హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే మేము ఇంకా ఇండియా నుంచి వచ్చేస్తున్నాం అనమాట. లాస్ట్ డే, ఇంకా ఆ రోజే మా మరిది బర్త్డే అనమాట. అందుకనే జస్ట్ నైట్ 12కి అలాగా కేక్ కట్ చేయించాము. తనకు అస్సలు నచ్చవన్నమాట ఇలాంటివి, బట్ కానీ ఇంకా మేము తెచ్చాం కాబట్టి ఇంకా అలాగా కట్ చేశాడనమాట. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. యాక్చువల్లీ నైట్ జర్నీ అనమాట ఇది. నేను Malaysiaలో ల్యాండ్ అయ్యేటప్పుడు తీశాను. నాకు ఫుల్ వామిటింగ్ లాగా అయిపోయింది. వామిటింగ్స్ అయితే అవ్వలేదు కానీ కొంచెం అలా అనిపించింది అనమాట. అందుకే నేనైతే ఏం వీడియో షూట్ చేయలేకపోయాను. అలా ఇంకా ఫ్లైట్ కూడా డిలే అయిపోయిందనమాట. నియర్లీ 1.5 అవర్ అయితే డిలే అయింది. ఇంకా అసలుకి బాగా టైర్డ్ అయిపోయాము. చాలా అసలుకి మా పాప అయితే ఇంకా తెలిసిందే కదా, ఎంత అల్లరి చేసిందంటే అంత అల్లరి చేసింది.
అక్కడికి వెళ్ళకూడదు, డాగి కొరుకుతుంది. దా ఫ్రంట్కి వెళ్దాం, దా దా ఫ్రంట్కి వెళ్దాం, అక్కడికి వెళ్ళకూడదు. అదిగో అమ్మో అమ్మో పిలుచు డాగ్ అను. అక్కడికి వెళ్ళకూడదా? తింటుంది, స్వీట్ తింటుంది. నీకు కావాలా? పద వెళ్దాం పద. అదిగో డాడీ వెళ్తున్నారా, వెళ్దాం దా. ఎలా అనింది డాగ్? బాబో అనిందా? Nishu Dharvi bye.
This is the delay announcement for AirAsia flight AK12 Chennai to Kuala Lumpur. This is due to the late arrival of incoming aircraft.
అక్కడికి వెళ్ళకులే, ఆ బేబీ కామ్గా ఉంది.
Darvi, come.
వద్దు, ఆ బేబీ కామ్గా ఉంది. నువ్వు కానీ వెళ్ళావనుకో అది కూడా అతి చేస్తుంది. No
Darvi, escalator. Bye bye. చూడు ఇక్కడ డాడీ వెళ్తున్నాడు.
no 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 go. Dharvi no నానా నానా. ఓకే ఓకే, ఇంకా చాలు. ఇంకా రా. బేబీ లేదు, వెళ్ళిపోయింది. Come come.
ఇంకా Malaysia అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ల్యాండ్ అవుతుంది. అసలుకి 1.5 అవర్ లేట్ అయింది అక్కడే టేకాఫ్ అయ్యేటప్పుడే. ఇంకా మళ్ళీ ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా 10 మినిట్స్ అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ పైననే తిప్పుతూ ఉన్నాడనమాట. అసలుకి చాలా టైర్డ్ అయిపోయాము. ఎప్పుడో 7:11కి ల్యాండ్ అవ్వాల్సింది 7:40కి ల్యాండ్ అయిందనమాట. చాలా లేట్ అయిపోయింది.
దార్వి దార్వి చూడు, మన హౌస్ చూడు ఎట్లా అయిపోయిందో. వీటి మీద ఏం దుమ్మే పడలేదండి అసలుకి కదా.
ఏం మీదరా?
ఇవి ప్లేట్స్ అవి వాష్ చేసి పెట్టాను కదా, అస్సలు దుమ్మే పడలేదు. 2 ఓనీలు కప్పేసాను దీనిపైన, మంచిగా ఉన్నాయి తెలుసా. ఆ కబోర్డ్స్లో పెట్టడం కంటే ఇట్లా పెట్టడమే మంచిదైంది. దుమ్ము కూడా చాలా తక్కువ పడినట్టుంది కదా,
దుమ్ము ఎక్కువ పడలేదు నా, అది తప్ప.
చాలా తక్కువగానే పడింది కదా.
అవును.
లగేజ్ అంతా ఇక్కడ పెట్టేశాం కదా, ఇక్కడ ఏమైనా కాక్రోచెస్ చేరుకొని ఉంటే ఏమండి?
ఏంటరా?
ఇక్కడ దేవుడి రూమ్లో పెట్టాం కదా లగేజ్.
నేను క్లీన్ చేసి పెట్టాను రా.
ఓకే అయితే పెద్దగా లేవు, కనిపించలేదు కదా. నా కిచెన్ ఎన్ని రోజులైందో చూసి. కిచెన్ మాత్రం ఎట్లా పెట్టినా అట్లే ఉందండి. కిచెన్ మీద ఏం లేదు అసలు, క్లీన్ చేసేసి వెళ్ళాను కదా. ఇక్కడ మాత్రం సున్నం పెట్టిన దగ్గర మాత్రం ఏదోలాగా వచ్చింది కింద. ఏవైనా వింత జీవాలు తిరుగుతూ ఉంటాయేమో చూడాలా.
అయినా క్లీన్ చేసుకోవాలి, అన్ని తిరుగుతారా?
అమ్మో లేదంటే కష్టం, నాకు భయం.
ఇంకా కబోర్డ్స్లో అయితే నేను డిషెస్ పెట్టందే మంచిదైందనమాట. చూడండి అసలుకి ఎంత దారుణంగా అయిపోయిందో. నేనైతే బేలీఫ్ అంటే బిర్యానీ ఆకు ఇవి కూడా పెట్టాను అనమాట. బేలీఫ్కి స్మెల్కి కాక్రోచెస్ రావు, బట్ వచ్చేస్తున్నాయి అనమాట. ఓన్లీ కబోర్డ్స్లోనే ఎక్కువ వచ్చున్నాయి, ఇంకా బయటంతా ఏం లేవన్నమాట. ఇంకా ఆ డిషెస్ అన్నీ తీసేసి మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఈవెన్ బయట నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నవి కూడా మళ్ళీ క్లీన్ చేసేసాను అనమాట. డస్ట్ అవంతా ఏమన్నా కొంచెమన్నా పడి ఉంటుంది కదా అనేసి. ఇంకా కబోర్డ్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేసి పేపర్స్ వేసేసి పెట్టేశాను అనమాట. ఆ కాక్రోచెస్ని చంపడానికి ఒక 5 డేస్ పట్టిందనమాట మాకు. మొత్తం అన్నీ అదేదో ఆయింట్మెంట్ లాగా ఉంటుందన్నమాట, అది వేస్తే మొత్తం చనిపోయాయి అనమాట. మంచిగా అయిపోయింది. ఇంకా సంక్రాంతి క్లీనింగ్ లాగా అయిపోయిందనమాట. హౌస్ మొత్తం క్లీన్ చేసేసాము. ఫ్యాన్స్ కానీ బెడ్స్ మొత్తం అన్నీ క్లీన్ అయిపోయినాయి అనమాట. కిచెన్ అన్నీ క్లీన్ అయిపోయాయి.
ఇంకా ఆఫ్టర్ క్లీనింగ్ అయితే ఇట్లా ఉందన్నమాట. బిఫోర్ క్లీనింగ్ నిజంగా ఆ కాక్రోచ్ ఆ కబోర్డ్లో చూస్తే నాకు అయితే వామిటింగ్ వచ్చేసింది. ఇంకా
కాక్రోచెస్ హౌస్ అంతా ఏం లేవు కానీ ఓన్లీ ఆ 3 ర్యాక్స్లో కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట.
అవి ఎట్లో ఇంకా క్లీన్ అయిపోయింది. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.